Hi, welcome to Babu Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు దేవుని కోరుకుంటున్నాం. ఈరోజు ఏం లేదండి, ఇక్కడ మాకు దగ్గరలో ఒక కాలువ పారుతా ఉంది. ఆ కాలువలో చేపలు ఉన్నాయని చెప్పేసి అందరూ పట్టుకెళ్తున్నాం.
కృష్ణ
మేము కూడా వెళ్ళి పట్టుకెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. నేను, మా బాబు, నా కొలీగు కృష్ణారెడ్డి అని మేము ముగ్గురు వెళ్తున్నాం అన్నమాట అక్కడికి చేపలు పట్టుకోవడానికి.
బురద ఉంది, అంత బురద తొక్కుతానా? బురద ఉంది. రెండు పడేసుకోండి. కృష్ణ జాగ్రత్త, మొక్క కొమ్మలు తగలకుండా బండి, కొమ్మలు తగలకుండా బండి, కొమ్మ తగలే, కొమ్మలు తగలకుండా బా. అటు ఏది వాటరా? అంత వాటర్ బురద అయింది, వర్షం పడి అంతా వర్షం.
ఎత్త నేను ఎత్త.
చిన్నగా బా కృష్ణ, చిన్నగా బా తల్లిగా, బురద ఉంది అంతా. కొమ్మలు తగలకుండా, కొమ్మలు తగలకుండా బాండి. మా వస్తా చూడండి చేపలు పట్టడానికి, మా వస్తా చూడండి చేపలు పట్టడానికి. ఈ అరటి తోటలో పడుతున్నాము, అరటి తోటలో పడిపోతున్నాం. అది మొక్కజొన్న కృష్ణ, అది మొక్కజొన్న కృష్ణ, మొక్కజొన్న తోట పాడైపోద్ది. జాగ్రత్త బా, పాడండి పాప. ఆ చెరువులో ఏమొస్తాయి ఉంటాయి చేపలు. తీసి చెప్పులు తీసుకో తల్లి, చెప్పులు తీసుకో. నా చెప్పులు కూడా తీసుకో, నా చెప్పులు కూడా తీసుకున్నాను. బురదకు ఇలా ఉందా? కృష్ణారెడ్డి అటు ఎడిపోయినా అటుపోయినా మేము వస్తున్నాం. చిన్న కట్టరా, చిన్న చిన్న కట్ట ఉన్నాయా? దారి చూడు కృష్ణారెడ్డి. ఆల్రెడీ మా కృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళిపోయిండు. మేమే చిన్న గట్టం చిన్నగా వస్తున్నాం. గట్టం ఇగో నీళ్ళు, కాలువ నీళ్ళు, వాటర్, నీళ్ళు పోతున్నాయి.
ఒకసారి మా కాలు చూస్తే మీరు షాక్ అవుతారు గైస్.
ముందు బురద, కాళ్ళకు బురద ఉంది, బురద కడుక్కుంటాం ముందు. అది
నేను కరుక్కుంటా.
కడుక్కుని కడుక్కో, బురద బురద ఉంది.
ఆ చెప్పు కొత్తగా పోయేలాగా సగం వేసుకున్నారు. ఆ చెప్పు నేను కడుక్కోలేయో.
రా చిన్నగా, చిన్న కడుక్కు కడుక్కో. ఈ గట్ట అమ్మటి చిన్నగా రా.
అబ్బా నీళ్ళు పోసి చూస్తుంటే
చిన్న గట్లు అమ్మటి పోతున్నాడు. అంత వర్షం పడి ఎంత మొక్కజొన్న పొలము, ఇదేం అరటి
సరే ఒకసారి చూడండి గైస్, అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చాను నేను.
తోట, అరటి ఇది మొక్కజొన్న మొక్క తొక్కుతూ, మొక్క తొక్కకు, ఒక గట్టం గట్టం నాడు జాగ్రత్త మరి, అందుకే రావద్దు అని చెప్పా.
పక్కన అట్టుకుంటా జారుతుంది,
అంతా ఇది కాలువ నీళ్ళు ఆడ పారుతుంది చూడండి, సాగర్ కాలువ నీళ్ళు పొలాలకి.
అంటుకుంటుంది.
అదొకటి నిన్న అంతా ఒకటే వర్షం నిన్న.
కృష్ణ డాడీ,
అది కృష్ణారెడ్డి అల్లాడికి వెళ్ళి కృష్ణారెడ్డి పాప చెప్పులు జాగ్రత్త, జాగ్రత్త బా.
ఓ డాడీ ఎక్క
బురద నేను తీసిపోతా ఉండు, ఒక నిమిషం ఉండు, నేను వస్తున్నా. ఫైనల్గా వచ్చామండి. ఇదిగో వాటర్ ఫ్లో ఎట్లా వస్తుందో. ఇదంతా మొత్తం చెరువు అంటే చెరువు అంటే చెరువు కాదు కానీ కాలువ, సాగర్ కాలువ అంటే పొలాలకి వరి చుట్టూ వరి పొలాలు. ఇది కాలువ అంటే ఇది కూడా ఇంత దీంట్లో చేపలు ఉంటాయని చెప్పి వచ్చి పట్టడానికి వచ్చాము మేము చేపలకి. వాటర్ ఫ్లో ఎలా వస్తుంది
ఓయమ్మో
ఇదో మా కృష్ణారెడ్డి ఆడ వైపు చూస్తున్నాడు చేపల కోసం, దొరుకుతాయమని, దొరుకుతాయని చేపలు పట్టాలని చెప్పి చూస్తున్నాడు పోయి. మేము కూడా వాటర్ అన్నీ అటు వెళ్ళి పొలాలకి వెళ్ళిపోతాడు, వాటర్ అటు వెళ్ళిపోయి.
అది బకెట్ కూడా తెచ్చినాము. బకెట్ నిండా చేపలు వేసిపోదామని. మరి చేపలు దొరుకుతాయో దొరకవో చూడాలి మరి, చూడాలి మరి చేపలు. ఏ కృష్ణ దొరికినా కనబడతావు చేపన్నా? బకెట్ పెడదామన్నా, బకెట్ అడ్డము. కృష్ణారెడ్డి దొరికినాయి చేప. దొరకలేదంట కృష్ణారెడ్డి చేపలు. ఇదే గట్టు మీద కూర్చున్నాము మేము. మా కృష్ణారెడ్డి ఎత్తుకుతుండే చేపలు, మేమే గట్టు మీద కూర్చున్నాము. ఎండ పైన ఆదర్శం, మళ్ళీ వర్షం పడేటట్టుంది. ఎండ పైన ఎండ ఆదర్శం, బయట వర్షం పడేటట్టుంది. పైన ఆదేశం 3-4 ప్రాంతాలు వర్షం పడవచ్చు. ఇప్పుడు 12 టైము. చేప కనీసం ఒక 4 దొరుకుతాయేమో మా ఆశ ఈ కాలువలో. ఓ బోలవుతుంది, అయ్యో బోలవుతుంది తల్లి. కానీ కానీ పట్టు పట్టు కృష్ణారెడ్డి, పట్టు పట్టు పట్టవయా, పట్టు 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 బోలు పట్టు పట్టు పట్టు.
చేపలు
చాలా వాటర్ ఫ్లోయింగ్ ఫ్లోట్ బాగా వస్తుంది, మంచి ప్రెజర్ మీద వస్తుంది వాటర్. ఒక చేపను దొరకపోయిద్దా
కింద చూపి, ఒకసారి కింద చూడండి గైస్, అర్థమైంది.
చూపించానా?
చాలా లోతు ఉంటుంది.
దాంట్లో దిగు కృష్ణ, దొరుకుతాయేమో. దాంట్లో దిగు దొరుకుతాయి, దాంట్లో దిగు దొరుకుతాయేమో. తిరిగి వచ్చాము.
ఇంతవరకు ఉన్నాయి ఇక్కడ
లాస్ట్.
అమ్మ బాపాసింది.
ఏ పాసి పడుతుంది తల్లిగా,
ఇకా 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 ఇకా.
వాటర్ తగ్గితే
పాసి పాసి ఉంది
ముందు పని చేస్తాను.
కృష్ణ. పాచి పాచి ఉంది, పాచి ఉంది, జాగ్రత్త పాచి.
పాసి శుభ్రం చేస్తున్నారు.
చీమలు చీమలు ఎర్ర చీమలు ఎక్కినాయి.
మైన్క్రాఫ్ట్.
తల్లిగా
మైన్క్రాఫ్ట్.
కొంచెం
జాగ్రత్త
జాగ్రత్త తల్లి, పాచింది జాగ్రత్తది.
జాగ్రత్త.
చేపలకు మేము పడి అవస్థ, ఒక్క చేప కూడా మాకు దొరకలా. కానీ ఎట్టయినా ఒక
జీరో చేప ఇప్పుడు దాకా జీరో చేప దొరికింది.
జీరో చేప దొరికింది తల్లిగా, జీరో చేప. పోరకాడదాం, కష్టపడదాం చేపల కోసము. ఎట్టయినా చేపలు పట్టుకోవాలి, పట్టుకోవాలి.
ఒక చేప దొరికింది.
ఓయా
అదే కాలంలో వదిలేసాను.
Okay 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 okay. ఏ చేపలు ఇటు వస్తాయి?
లోతుంది రే.
జాగ్రత్త ఉంది, చాలా వస్తాయి, వద్దు. చేప కూడా దొరకలేదండి, చూస్తున్నాము. ఒక్కటనేది వస్తుందేమోని.
జీరో చేపలు
మాకేం ఒక చేప కూడా కనపాలి మరి కాలువలో. చూస్తాము. వాటర్ కూడా ఫ్లోటింగ్ ఫుల్ పోగొడుతూ ప్రజలు వాయిస్ ఎలా సౌండ్ ఎలా వస్తుందో బొమ్మని పడుతూ ఉంది.
కదా బాగుల్లా
బాగుంది కానీ చేపలు
వాటర్ ఫాల్ ఉంది కానీ చేపలు చేప బాగోదు.
అదే అదే చేప
చేపలు చేప ఇది చెరువు కాదు,
చెరువు కాదు, కాలువ అని చెప్తున్నా, కాలువ అని చెప్తున్నా.
వాటర్ ఫాల్కి బాగా వ్యూ బాగుంది.
వాటర్ ఫ్లోట్ వ్యూ బాగుంది.
మా వాడు చక్కగా ఆడుకుంటున్నాడు, చక్కగా ఈరోజు స్కూల్కి పోకుండా చక్కగా ఆడుకుంటున్నాడు. కృష్ణ
వచ్చి కొట్టుకుంటే ఇటు వచ్చి అడుగుతాయి.
అదే అదే మొన్న అక్కడ లోతుంటుంది బాగా కదా, అక్కడ లోతుంటుందేమో.
మొత్తం భుజాలు.
అదే అదే చేపలు దొరకలేదు. జాగ్రత్త జాగ్రత్తలు. చేపలు లేవండి, ఇంకా వెళ్ళిపోతున్నాము. చేపలు అయితే లేవు, ఉన్నాయని వచ్చాము. మొన్న వచ్చే ఉన్నాయండి, ఇప్పుడైతే లేవు, మరి చాలా వరకు లేవు. వాటర్ ఫ్లోయింగ్ ఉంది. చిన్న కృష్ణ అది ఓకే రైట్, ఓకే ఓకే. నేను కూడా వస్తాను, నేను కూడా చిన్నగా వస్తా. బకెట్ ఇచ్చానా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం తీసుకో, బకెట్ తీసుకో. పండి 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 ఇంకా పండి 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 చిన్న బండి చిన్న బండి. నేను ఈ కాలువ దాటాలండి. ఇది ఏమో ఒక లైన్ పోతుంది. మొన్న అయితే ఉన్నాయంటండి, మొన్న బాగా వచ్చాయంట, చాలా మంది పట్టుకొని వెళ్ళారు. కానీ బట్ మాకు అయితే ఒక చేప దొరకలే. మొన్న అయితే చాలా మంది వచ్చి పట్టుకొని వెళ్ళారు. మాకు వాళ్ళు వెళ్తే బయలుదేరుతున్నారు, నేను కూడా చిన్నగా బయలుదేరుతా. మొత్తం కాలగట్ట దూకానండి. ఇంకా చిన్న కాలగట్ట ఇది నమ్మడి పోవాలి. మంచి ఇదంతా బురద, మొక్కజొన్న చేను ఇదంతా మొక్కలు నాటారు, ఇప్పుడే పచ్చబడుతుంది. చిన్నగా పోవాలి. కృష్ణ ఈ గట్టం రా, ఇది గట్టం నడుచుకుంటా బాగా వెళ్ళిపోదాం. ఆడికి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇదే ఈ గట్ట వెళ్దాం. వద్దా అంటావా? అట్టే బా, అట్టే బా, చిన్నగా అట్టే బా, అట్టే బా వస్తున్నాం. నేను కూడా బయటకు వచ్చేసామండి. ఇంకా కాలువ కాడ నుంచి ఇంకా బయటకు వచ్చి వెళ్ళిపోతున్నాము. చేపలు దొరకలేదు మాకు. ఇంకా రోడ్డుకి వెళ్ళిపోతున్నాం, మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతున్నాం. ఇది మళ్ళీ తర్వాత వద్దాం. ఇప్పుడు వాటర్ ఫ్లోయింగ్ చేపలు దొరకట్లేదు మనకు, తర్వాత వద్దాం తల్లిగా. వద్దాలి, కొద్దిగా వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అయింది పా, వర్షం పడుతుంది, ఒక చీటి పడుతుంది, వెళ్ళిపోదాం పా. చేపలు అయితే లేవండి, కష్టపడ్డా కానీ చాలా మట్టి బురద దొక్కుంటా కాళ్ళని చూడు ఎలా బురద ఇప్పుడే కడుక్కున్నా, బురద బురద కాళ్ళని అదే అది చూస్తున్నా. సో కృష్ణారెడ్డి, మా కృష్ణారెడ్డి వెళ్ళాడు, మా బాబు కూడా వెళ్తున్నాడు. ఇక్కడ ఇది మొక్కజొన్న మిషన్ అంటే అది మొత్తం ఆకు కండి అన్నీ పొడి పొడి చేసి ప్యాక్ చేసి మరి ఎక్కడెక్కడ పంపిస్తారు, ఏదో ఒకటి చేస్తా ఉన్నారు ఆడ.
పాపా ఇంకా కానీ మీకు నచ్చినట్టు please like, share and subscribe మర్చిపోదండి. Babu Bhavan vlogs, please like, share and subscribe.